ఖరీఫ్ సీజన్ ప్రారంభమైంది. రైతులు వ్యవసాయ పనులన్నీ ముగించుకొని వర్షం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇప్పటికే హైదరాబాద్లో భారీ వర్షం కురిసింది. అదేవిధంగా తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో వర్షాలు కురుస్తూ ఉన్నాయి. మరి ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఏంటి అంటే, ఆంధ్రప్రదేశ్లో 2-3 రోజుల్లో ఆంధ్రప్రదేశ్లోని దాదాపు అన్ని జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. కడప, నంద్యాల, అనంతపురము మరియు ప్రకాశం జిల్లాలు, ఇంకా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి వంటి జిల్లాల్లో భారీగా వర్షాలు కురబోతున్నాయి. మరి రైతులు వీటి కోసమే ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ నాణ్యమైన విత్తనాలను కొనుగోలు చేసి ఉన్నారు. ఈ వర్షం వస్తానే వీటి మీద మినుము, పెసర, పత్తి లాంటి పైర్లు అయితే పెట్టబోతున్నారు. శనగ మరియు వీటి కోసం కూడా వ్యవసాయ పనులు అనేది ప్రారంభిస్తారు. వీటి కోసం 2 సార్లు లోతుక్కులు చేసిన తర్వాత సెప్టెంబర్ లాంటి మాసంలో ఈ శనగ పైరు అనేది పండించడం జరుగుతుంది. ఈ రైతులకి పంటలు దిగుబడి బాగా రావాలంటే ముందు వర్షాలు సరైన టైంలో కురవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ 2-3 రోజుల్లో వర్షాలు ఉన్నందువలన రైతులు ఎవరైతే పనులు అనేది ప్రారంభించలేదో వారందరూ ఆ పనులు అనేది ముగించుకోవాలని కోరుకుంటూ AP farmer.